సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడితే యమలోకానికే పర్యావరణ పరిరక్షణ కోసం జేడి ఫౌండేషన్ వినూత్న ప్రచారం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్ధాలను ప్రజలకు తెలియజేయడం కోసం జేడి ఫౌండేషన్ వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టింది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉపయోగించిన వారు యమలోకానికే అంటూ యముడు వేషధారణలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లతో వెళ్తున్న వారి వద్దకు వెళ్లి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్ధాలను వారికి వివరించి వారి వద్ద నుండి ప్లాస్టిక్ కవర్లను తీసుకుని వారికి గుడ్డ సంచిని అందించారు అనంతరం సింహాచల పరిసర ప్రాంతాల్లో దుకాణ యజమానుల వద్దకు వెళ్లి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ ప్లాస్టిక్ వల్ల అనేక అనర్ధాలు ఉన్నాయని అవగాహన లేకుండా విపరీతంగా వాడుతున్న ప్లాస్టిక్ వ్యర్థాలతో మన పరిసరాలు గాలి నీరు కలుషితం అవుతున్నాయని వివరించారు భవిష్యత్ తరాలకు నివాసయోగ్యమైన పరిసరాలను అందించడం మన అందరి బాధ్యత అని తెలియజేశారు ఈ కార్యక్రమంలో జేడి ఫౌండేషన్ సభ్యులు జివిఎంసీ అధికారులు సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు ఆదిల్ గారు సైడ్ కంటే ఆదిల్ కంటే సైడ్ గారు వస్తున్నాడు ఎందుకు వచ్చేస్తున్నా హెచ్ అది తీసేసుకోండి సార్ అది

నించండి సార్ ఒకసారి నించండి సార్ ఒకసారి నించండి అప్పటి అసలు అండి ఈ రోజు జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సిబిఐ మాటి జేడీ ఈ స్ట్రాన్లో బీచ్ వరకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం ఉండే ముందు నేపథ్యంలో విశ్వాగపట్నం హిమాచల ప్రాంతంలో మంచి రోజు ఈ ప్లాస్టిక్ అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరిగింది ముందుగా మేమందరం ఈరోజు ఎమ్ముడు వేసిన మా మిత్రులు ఉన్న జగన్నాథా జముడు గాసు వేయించి ఆయన చేత ఈ ఆయన చేత ఈ ఏరియాలో అంత షాప్స్కి జరగినటువంటి ఫోటోకి వెళ్ళి ప్లాస్టిక్ వలన జరుగుతున్న విజాతను వారు వివరించి ఈరోజు వినూత్నంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి భవిష్యత్తులో కూడా ప్లాస్టిక్ అవేర్నెస్ గట్టిగా జరగాలని కోరుకుంటూ దీంట్లో మాకు జీవిఎంసీ కూడా జీవిఎంసీ మళ్ళీ సచివ సచివాలయం సిబ్బంది కూడా మాకు సహకరించారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుందాం ఈ ఈ విధంగా విశాఖపట్నంలో చాలా ప్రాంతాల్లో మేము ఉచితంగా గుడ్డ సంచులు పంపిణీ చేయడం జరిగింది అదేవిధంగా భవిష్యత్తులో కూడా పర్యావరణ కోసం మేము మరిన్ని కార్యక్రమంలో చేపడుతున్నాం దీనికి మాకు సహకరిస్తున్న మా మిత్రులు మా జేజీ బౌన్ సభ్యులందరికీ మా చైర్మన్ గారు అందరికీ ధన్యవాదాలు అందరికీ తెలియజేస్తాం ప్లాస్టిక్ వాడకం నిరోధకం ఏదైనా ఈరోజు అవగాహన సదస్సు కోసం సింహాచల దేవస్థానం పరిధిలో వచ్చాం యాత్రికులకి షాపు వాళ్ళకి ఈ ప్లాస్టిక్ వాడటం వల్ల జరిగే అవరోధాలు దీని గురించి అవగాహన కలగజేసి జేడీ ఫౌండేషన్ వారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ప్లాస్టిక్ అనేది చాలా హానికరం దయచేసి ఎవరు ప్లాస్టిక్ వాడద్దు మూగజీవాలు ఈ ప్లాస్టిక్ తిని ఎక్కువగా బలైపోతున్నాయి రాబోయే తరాలకు మార్గదర్శకంగా ఉండాలంటే ఈరోజు నుంచే మీరు గొడ్డ సంచులనే వాడాలి ధన్యవాదాలు

దయచేసి మహాతలు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకండి గుడ్డ సంచలే నార సంచలే వాడండి